Welcome to 9KMS news TV. BRS అభ్యర్థి నామినేషన్. కరీంనగర్ పార్లమెంటు బిఆర్ఎస్ అభ్యర్థి బోయినిపల్లి వినోద్ కుమార్ శనివారం నామినేషన్ పత్రాలను ఎన్నికల రిటర్నింగ్ అధికారి, జిల్లా కలెక్టర్ పమేలా సత్పతికి అందజేశారు. ఎన్నికల రిటర్నింగ్ అధికారి కార్యాలయంలో బి.ఆర్.ఎస్ ఎమ్మెల్యేలు, నేతలతో కలిసి నామినేషన్ పత్రాలను అందజేశారు. ఇందులో కరీంనగర్, హుజురాబాద్ ఎమ్మెల్యేలు గంగుల కమలాకర్, పాడి కౌశిక్ రెడ్డి, మానకొండూర్ మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్, ఎండీ జమీలొద్దీన్ పాల్గొన్నారు.
తెలంగాణ ప్రజల ప్రేమ ఉన్నోడు ఈరోజు పార్లమెంట్లో ఉండాలి. అందుకోసమే గులాబీ జెండా ఎంపీలు గెలవాలి తెలంగాణ లోపట. పార్లమెంట్లో తెలంగాణ ప్రజల కోసం కష్టపడి పనిచేయాలి. నేను ఒక్కటే విషయం చెప్తున్నా, ఎయిమ్స్ చట్టంలో లేని దాన్ని తీసుకొచ్చినాం మేము. ఇలా బీబీ నగర్లో మేము ఎక్కువ శాతంలో గెలవలేదు కాబట్టి, నాలాంటి పార్లమెంట్లో పోయినసారి ఓడిపోయినా కాబట్టి నవోదయ విద్యాలు రాలేదు. నేను ఉన్నట్టయితే రోజుల్లో పెడుతున్న పార్లమెంట్లో ఇలా తప్పనిసరిగా తీసుకొచ్చేవాడిని అనే విశ్వాసం నాకున్నది. కరీంనగర్కి ట్రిపుల్ IT 50 ఎకరాల భూమి ఇదే కలెక్టర్ ఆఫీస్ నుండి లేఖ రాపించుకొని పోయినాం మేము. నీతు ప్రసాద్ గారు కలెక్టర్ ఉంటే 50 ఎకరాల భూమి రేకుర్తిలో వీళ్ళ ఊర్లే తీసుకుపోయి అక్కడ ఇచ్చేసి వచ్చినాం ఢిల్లీలో. వచ్చేది ఉండే ఎన్నికల నోటిఫికేషన్ వచ్చింది, నేను ఓడిపోయినా ఎవరు దాన్ని పట్టించుకోలేదు, గెలిచిన బండి సంజయ్ గారితో సహా. ఇలా దురదృష్టవశాత్తు మన గ్రామీణ ప్రాంతాల్లో చదువుకుంటున్న పిల్లలకి ఒక గొప్ప ఇన్స్టిట్యూట్ లేకుండా పోయింది. గిది ఇందుకోసమే గులాబీ జెండా ఇలా పార్లమెంట్లో ఉండాలి. ఇట్లా చాలా చెప్పగలుగుతా, సమయం లేదు. 100 విషయాలు చెప్తా నేను ఎట్లా అన్యాయం జరుగుతుంది తెలంగాణకి. తెలంగాణ సొయ్యి, తెలంగాణ స్పృహ, తెలంగాణ కోసం ఆరాట పడేవాడు కావాలి. ఇలా 1000 కోట్లు కరీంనగర్ నగరానికి ఎట్లొచ్చినాయి? మేమందరం కలిసి ఢిల్లీకి 10 సార్లు కాదు 100 సార్లు తిరిగినాం.
తెలంగాణకు మాకు కావాలి కరీంనగర్ కని. ఇవాళ కరీంనగర్ నగరంలో ఎక్కడ చూసినా ఉన్నాయి జాతీయ రహదారులు. 75 సంవత్సరాల కళ కరీంనగర్ పూర్వపు జిల్లా కళ, కరీంనగర్ నుండి హైదరాబాద్కు రైల్లో పోవాలని కేసీఆర్ గారు కరీంనగర్ ఎంపీ ఉన్నప్పుడు సర్వే చేయించారు. తర్వాత పొన్నం ప్రభాకర్ గారు వచ్చింది, ఎవరు పట్టించుకోలేదు. మళ్ళీ నేను ఎంపీ అయిన తర్వాత 2014లో ఇలా హైదరాబాద్ నుండి సిద్దిపేట వరకు రైల్వే లైన్ అయింది. ఇలా సిద్దిపేట నుండి సిరిసిల్ల వరకు పనులు అవుతున్నాయి. సిరిసిల్ల నుండి వేములవాడ వరకు మరి మానేరు మీద బ్రిడ్జ్ కడతాం, తీసుకొని వస్తాం. ఓ గిట్ల ఆరాట పడేవాడు కావాలి. ఎందుకు గులాబీ జెండా ఉండాలి అంటే గిందుకోసం ఉండాలి. కాబట్టి దయచేసి మిత్రులారా, ఈ ఎన్నికల్లో ఇంతమంది మా గంగుల కమలాకర్ గారు చెప్పినట్టు ప్రజలు సిద్ధంగా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ అబద్ధాలు ఆడి వాళ్ళు ఇచ్చినటువంటి 6 గ్యారెంటీల హామీలు ఒక్కటి కూడా నిలబెట్టుకోలేదు. ఈరోజు ప్రజలు సిద్ధంగా ఉన్నారు కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఓటు వేయడానికి. గ్రామీణ ప్రాంతాల్లోపట బీజేపీ పోయినసారి ఆయన కరీంనగర్లో ఓడిపోయినందుకు సింపతి వచ్చి గెలిచిండు. ఇదేమైనా మళ్ళొకసారి చెప్తున్నా, పార్లమెంటు సభ్యత్వము ఎలా పునరావాస కేంద్రమా ఓడిపోయిన వాళ్ళకి ఇక్కడ ఉండడానికి? మరి బండి సంజయ్ గారు ఎంపీగా గెలిచిన అట్టే ఉండాలి కదా. మొన్న ఎందుకు మా గంగుల కమలాకర్ గారి మీద మళ్ళీ ఎమ్మెల్యేగా పోటీ చేసిండు? కాబట్టి దయచేసి మిత్రులారా, మనమందరం కూడా మీడియా మిత్రుల ద్వారా నేను చెప్పేది, కరీంనగర్ ఓటర్ మహాశయులారా, నన్ను ఓటేసి గెలిపించండి. నేను కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గాన్ని అభివృద్ధి కోసం చాలా విషయాలు నా దగ్గర ఆలోచనలు ఉన్నాయి. ఈనాటి యువతరం స్కిల్ డెవలప్మెంట్ లేక ఉద్యోగ అవకాశాలు దొరుకుతలేవు. దానిపైన నేను ప్రయత్నం చేసిన ఒక మంచి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కరీంనగర్ తీసుకురావాలని. ఆ ప్రయత్నం నేను దురదృష్టవశాత్తు ఓటమి పాలవడం వల్ల మళ్ళీ పట్టించుకోలేకపోయినరు గెలిచినటువంటి ఎంపీలు. రేపు తప్పనిసరిగా కేంద్ర ప్రభుత్వం అనుమతులు సాధించి సింగపూర్లో ఉన్నటువంటి ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నికల్ ఎడ్యుకేషన్ లాంటి ఒక పెద్ద సంస్థను ఇలా కరీంనగర్ నగరానికి పట్టుకొస్తాను. నన్ను గెలిపించండి, నేను చేసి చూపిస్తానని చెప్పి కూడా హామీ ఇస్తున్నా. ఎందుకంటే నేను ఉత్తగా హామీలు ఇచ్చేది కాదు, చెప్తే చేసుడే. కాందిని చెప్పను. స్మార్ట్ సిటీ అన్నాం, తీసుకొచ్చి చూపించినాం. మొన్న నేను గంగుల కమలాకర్ గారు వేరే విదేశాలకు పోయినాం, రివర్ ఫ్రంట్ చేస్తామని చెప్పినాం. రివర్ ఫ్రంట్ చేసి ఇలా కేబుల్ బ్రిడ్జ్ కట్టి చూస్తే ఇలా లైట్లు కూడా వెలుగుతలేవు. చెత్త చెదారం. 4 నెలలు గది మార్పు జరిగింది. రివర్ ఫ్రంట్ ఊసలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని పనులు ఆగిపోయినాయి.
పనులు ఆగిపోయింది.
ఇలా పొద్దున మా కౌశిక్ రెడ్డి గారు నేను ఇద్దరం కలిసి హుజురాబాద్ ప్లే గ్రౌండ్లో 10 కోట్ల రూపాయలు కేటాయించి బ్రహ్మాండంగా ఆడ క్యాఫ్టేరియా, వాకర్సు, మన పాత్వే, సింథటిక్ పాత్వే అవన్నీ చేపిద్దాం ప్లాన్ చేస్తే పనులన్నీ ఆగిపోయినాయి. పిల్లర్లు ఉన్నాయి, తట్టెడు 4 నెలల కూడా 4 తట్టల సిమెంట్ కూడా కలపలేదు ఆ కాంట్రాక్టర్. కాబట్టి దయచేసి మిత్రులారా, ఓటర్ మహాశయుల్ని అడుగుతున్నా, కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలారా, నన్ను గెలిపించండి, పని చేసి చూపిస్తా, తెలంగాణ రాష్ట్ర సమస్యలు పార్లమెంట్లో లేవదీస్తా, మాట్లాడతా, సాధిస్తా, ఆ విశ్వాసం ఉంది. చివరిగా కేంద్రంలో ఏ ప్రభుత్వం వచ్చినా కోట్లాది రూపాయలు డబ్బులు తీసుకొచ్చేటువంటి బాధ్యత నేను తీసుకుంటాను, నన్ను గెలిపించండి అని చెప్పి నేను హామీ ఇస్తూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ.
తెలంగాణ రాష్ట్రం ఏర్పాటుకు కరీంనగర్ నగరం ఎంత ఇంపార్టెంటో కరీంనగర్ జిల్లా కూడా అప్పుడు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటుకు తెలంగాణ ఉద్యమంలో ముందున్నది. అందుకే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కోసము ఉద్యమాలు చేసిన కాన్స్టిట్యున్సీ కరీంనగర్ జిల్లా కానీ. అందుకే ఈరోజు ఈ తెలంగాణ ఉద్యమానికి ముందున్నది కరీంనగర్ జిల్లా. రేపొద్దున తెలంగాణ ప్రయోజనాలు కాపాడాలంటే మళ్ళీ టీఆర్ఎస్ తోటి సాధ్యమైందని చెప్పేసి ప్రజలు ఈరోజు కాంగ్రెస్ పార్టీ పరిపాలన 4 నెలల్లో చూసిన తర్వాత 4 నెలలనే కాంగ్రెస్ పరిపాలన తెలిసిపోయింది ప్రజలకు. తెచ్చుకున్న తెలంగాణలో మళ్ళీ రైతులు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ప్రజలు కాపాడుతుంది. లేకపోతే తెలంగాణ రాష్ట్రం రాకముందు ఈ తెలంగాణ పరిస్థితి ఎట్లా ఉండనో ఆ పరిస్థితి మళ్ళీ వచ్చే అవకాశం ఉన్నది కాబట్టి కేంద్రంలో ఉన్న బీజేపీ కూడా ఇంకా తెలంగాణ ప్రయోజనం కాపాడది, రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కూడా ప్రయోజనం కాపాడది, మళ్ళీ తెలంగాణ తెచ్చిన పార్టీ మన ప్రయోజనం కాపాడదని యొక్క ధీమాతోటి ఈరోజు ప్రజలు 4 నెలల లోపల మార్పు జరిగింది. అందుకే ఈరోజు మళ్ళీ అవకాశం కోసం చూస్తున్నారు. ఎప్పుడు ఎన్నికలు వస్తే అప్పుడు టీఆర్ఎస్ పార్టీ కొట్టేద్దాం, బీఆర్ఎస్ పార్టీ కొద్దామని చెప్పి నిర్ణయం చేసుకోరు. ఎందుకంటే రేపు పొద్దున ఈ ప్రయోజనాలు కానీ ఇప్పుడు ఇటువంటి విపత్తులు వచ్చినా కూడా రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు నోరు మెదపరు, కేంద్ర ప్రభుత్వం నోరు మెదపరు. మరి ఎవరు నోరు మెదపకపోతే తెలంగాణ మళ్ళీ గుడ్డి దీపంగా మారిపోతుందా? తెలంగాణ ప్రయోజనాలు ఎవరు కాపాడాలి? మళ్ళీ తెలంగాణ రాష్ట్రం రాకముందు పరిస్థితి తెలంగాణలో వచ్చే అవకాశం ఉందని చెప్పేసి ప్రజలు డిసైడ్ అయిపోయారు. అందుకే ఒక ప్రశ్నించే గొంతుకు మనకు కావాలి, మన గురించి మన తెలంగాణ ప్రజలు కాపాడే నాయకుడు పార్టీ కావాలి అని ఆ ఉద్దేశం ఉంది కాబట్టి అందుకే ఆ ఓటు బ్యాంక్ ఓటు రూపంలో చూపించాలని చెప్పేసి ఒకసారి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిండ్రు కాంగ్రెస్ పార్టీ, బీజేపీ కూడా అవకాశం ఇచ్చిండ్రు. కాబట్టి తెలంగాణ తెచ్చిన పార్టీ ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి అవకాశం ఉందని చెప్పేసి అందుకే వినోద్ కుమార్ గారు ఆ రోజు పార్లమెంట్లో అద్భుతంగా మాట్లాడడం జరిగింది. తెలంగాణ ప్రజల కోసం మాట్లాడినరు, పిచ్చి పిచ్చి మాట్లాడు అటువంటి కాదు కదా వినోద్ కుమార్ సాధ్యం కాదు కదా. దేంతో సాధ్యమైంది వినోద్ కుమార్ గారికి? తెలంగాణ ప్రయోజనాలు, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటుకు ముఖ్యము, ఏర్పడిన తర్వాత తెలంగాణ యొక్క నిధులు ఎట్లా తీసుకోవాలి, తెలంగాణకు తెలంగాణ అభివృద్ధి ఎలా జరగాలి, ఆ ఉద్దేశంగా మాట్లాడిండు. మాట్లాడడం వల్ల ఇప్పుడు ఎంత సక్సెస్ అయినా మనం స్మార్ట్ సిటీ నిధులు వచ్చినాయి, రైల్వే వచ్చినాయి, అద్భుతమైన డెవలప్మెంట్ జరిగింది. ఆ డెవలప్మెంట్ కళ్ళకు కనబడ్డది కదా. మరి అప్పుడు బీజేపీ పార్టీ లేదు కదా, అప్పుడు వినోద్ కుమార్ బీజేపీ పార్టీ కాదు కదా, బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎన్నిక అవడ్డాడు కదా. అంటే అక్కడ గొంతు కావాలి. ఆ గొంతు గతంలో 2014 నుంచి 18లో అద్భుతంగా మాట్లాడిన వినోద్ కుమార్ గారిని మళ్ళీ ఒకసారి గెలిపిస్తే ఆ అప్పుడు పెండింగ్ వర్క్స్ అన్నీ కూడా ఈరోజు వచ్చే అవకాశం ఉన్నాయి. రేపు పొద్దున ఈ యొక్క లోకల్ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, రేపు బీజేపీ ప్రభుత్వం కానీ రేపు మాట్లాడి నిధులు తీసుకురావాలంటే సాధ్యం కేవలము గొంతు మాట్లాడే వాళ్ళు, అసెంబ్లీ పార్లమెంట్లో మాట్లాడే గొంతు కావాలి. ఆ గొంతు వినోద్ కుమార్ గారు కాబట్టి మాకు సంపూర్ణమైన ప్రజలలో పోతున్నాం మేము. ప్రజలకు పోతే ప్రజల నుంచి అద్భుతంగా రెస్పాన్స్ పడుతుంది. మాకు 20 సంవత్సరాల నుంచి ప్రజలలో మేము ఉన్నాం కదా, ఏ ఓటు ఎటు పడితే మాకు తెలుసు కదా. డెఫినెట్గా మాకు బీజేపీ మధ్యన ఫైట్ ఉన్నది, మేము అద్భుతంగా గెలుస్తాం, బీజేపీ రెండో స్థానానికి నెట్టేస్తాం. మేము సేమ్ కరీంనగర్ నియోజకవర్గంలో ఎప్పుడైతే కరీంనగర్ నియోజకవర్గంలో మొన్న 2023లో ఎన్నికలు ఏది జరిగినాయో ఆ రిజల్టే మళ్ళా ఈ యొక్క 2024లో పునరావృతమవుతుంది. కరీంనగర్ కాన్స్టిట్యూన్సీలో కరీంనగర్లో నెంబర్ 1 స్థానంలో బీఆర్ఎస్ ఉంటుంది, నెంబర్ 2 స్థానంలో బీజేపీ వస్తుంది, నెంబర్ 3 స్థానంలో కాంగ్రెస్ వస్తుంది. కాబట్టి అందుకే మా గెలుపు ప్రజలు డిసైడ్ చేసింది కాబట్టి తప్పక వినోద్ కుమార్ గారు మంచి మేరతో గెలిపిస్తారు.